సాగునీటి ప్రాజెక్ట్.
అని చెప్తారు. డిస్కషన్ పెట్టిద్దాం, డిస్కషన్ పెట్టిద్దాం అండి, డిస్కషన్ పెట్టిద్దాం.
ప్లాట్ఫామ్ ఏంటి చెప్పండి సార్, ప్లాట్ఫామ్ ఏంటి చెప్పండి.
ప్లీజ్ నా నా కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
లేదు. సభను గొడవలో మీరు ఈ విధంగా నడిపించడం బాధ్యత కాదు అధ్యక్ష.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి, ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి, బిజినెస్ జరగనివ్వండి. రాంభూపాల్ రెడ్డి,
అధ్యక్ష, ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. ముందు ఏం వినబడ్డం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు, మంత్రి గారు చెప్పారు కదా మీకు.
సార్ సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు సార్. నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి సార్ ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ రాకండి సీట్ మీదకి ప్లీజ్.
మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమా, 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 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే,
రాంభూపాల్ రెడ్డి చెప్పు.
అధ్యక్ష, ఇందాక మంత్రి గారు ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు, వినపలేదు అధ్యక్ష. నేను అనుబంధ ప్రశ్న అడిగేదానికి సభను ఆర్డర్లో పెడితే మళ్ళీ మరోసారి మంత్రి గారు సమాధానం చెప్తే దాన్ని బట్టి నేను అనుబంధ ప్రశ్నలు అడుగుతా అధ్యక్ష. ఆయన ఏం చెప్పారో నాకు వినపలేదు అధ్యక్ష.
విధానాన్ని వెంటనే, విధానాన్ని వెంటనే, PPP విధానాన్ని వెంటనే, PPP విధానాన్ని వెంటనే.
The house will meet again after the BSc meeting. దయచేసి సభ్యులు సహకరించాలి. సభని నడపడానికి మీ సమస్య ఏదన్నా ఉంటే కనుక బీఎస్సీలో మాట్లాడదాం. ఇప్పుడు బీఎస్సీ ఉంది, 11 గంటలకు బీఎస్సీ ఉంది. బీఎస్సీలో మాట్లాడి దాని మీద క్లారిటీ గవర్నమెంట్తో మాట్లాడదాం. దయచేసి సభను జరగనివ్వండి. నా క్వశ్చన్ నెంబర్ 14086 నిమ్మల రామానాయుడు గారు. No problem. వచ్చారు మంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్. నా
లేదు లేదు సార్, చాలా సీరియస్ ఇష్యూ ఇది.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు సమాధానం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ కారణంగా 373 నివాస ప్రాంతాల నుండి మొత్తం 96,666 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను తరలించాలని గుర్తించడం అయింది. ఇందులో 41.15 మీటర్ల కాంటూరు వరకు 38,060 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను, అదేవిధంగా ప్లస్ 41.15 నుంచి ప్లస్ 45.72 మీటర్ల మధ్య 58,600 పీడిఎఫ్లు గుర్తించడం జరిగింది అధ్యక్ష.
రెండో ప్రశ్నకు సమాధానం ప్లస్ 41.15 మీటర్ల కాంటూర్ నుండి 38,060 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను R&R పరిహారం అందించవలసి ఉంది. ఇప్పటి వరకు 19,953 పీడిఎఫ్లకు పరిహారం చెల్లించడం జరిగింది. ఇందులో 9,220 పీడిఎఫ్లు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినటువంటి వారు, 2,639 పీడిఎఫ్లు ఎస్సీ వర్గానికి చెందినటువంటి వారు మరియు 8,094 పీడిఎఫ్లు ఇతర వర్గాలకు చెందినటువంటి వారు. మూడవ ప్రశ్నకు సమాధానం ప్రాజెక్టు ఫేజ్ 1 కింద ఇప్పటి వరకు 18,964 లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఇందులో 9,960 మంది లబ్ధిదారులు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినవారు, 2,314 మంది లబ్ధిదారులు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారు, 6,690 మంది లబ్ధిదారులు ఇతర వర్గాల వారికి చెందినటువంటి వారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Question number 14053, municipal administration.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, రెండవ ప్రశ్నకు అవునండి, మూడవ ప్రశ్నకి 21 కిలోమీటర్ల డీశాలిటేషన్ చేయడం జరిగింది. దానికి 50 కోట్లు యాక్చువల్గా మున్సిపాలిటీస్కి ఇవ్వడం జరిగింది. 6,249 బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసాం. అందులో 2,000ని గ్రీన్ స్పాట్స్గా మార్చడం జరిగింది. మరొక 4,229 ఉన్నాయి అధ్యక్ష. సాలిడ్ వేస్ట్కి 7,000 టన్స్ సాలిడ్ వేస్ట్కి యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్కి వచ్చేళ్ళకి ఎస్టీపీస్ 1957 MLD కావాలి, దానికి 533 MLD ఉంది అధ్యక్ష. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ 1200 ఉన్నాయి అధ్యక్ష. త్వరలో 224 కూడా పిలవడం జరుగుతుంది అధ్యక్ష.
అధ్యక్ష, 2019-24 ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను వేశాడు అధ్యక్ష. ఈ చెత్త పన్ను వల్ల దాదాపు 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది అధ్యక్ష. దీన్ని తొలగించడానికి మరి ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది, దాని గురించి మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా కరోనా పరిస్థితిలో దారుణంగా చావులు చూసాం అధ్యక్ష. ఆ సమయంలో వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వం బీమా చెల్లించకుండా డబ్బులు ఎగ్గొట్టింది అధ్యక్ష. దాని నుంచి నిత్యం చెత్తలో పనిచేసే కార్మికులందరూ కూడా చనిపోయారు అధ్యక్ష. మరి ఈ రకంగా ఆ ప్రభుత్వం మున్సిపల్ వ్యవస్థను నాశనం చేసింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను.
అధ్యక్ష, గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని 85 లక్షల టన్నుల చెత్తని యాక్చువల్గా వదిలేసిపోయింది అధ్యక్ష. అయితే గత అక్టోబర్ 2వ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేస్తూ ఈ యొక్క 2025కి పూర్తి చేయమన్నారు. ఈ యొక్క 85 లక్షల్లో 84 లక్షలు పూర్తయింది అధ్యక్ష. రేపు అక్టోబర్ 2వ తేదీకి 85 లక్షలు పూర్తి కావడం జరుగుతుంది అధ్యక్ష.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
కేశవ్ గారు, మీ క్వశ్చన్కి
పీపీపీ విధానం,
చెప్పండి సార్.
పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం.
క్వశ్చన్ నెంబర్ 14111 Nimmala Ramanaidu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం 1517 మంది లస్కర్లు మరియు 1456 మంది fitter, electrician, operator, helper, Mazdoor, watchman మొదలైన వర్క్ ఛార్జ్ సిబ్బంది నీటి నియంత్రణ మరియు కాలువల నిర్వహణలో పనిచేస్తున్నారు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం లేదండి. నిర్వహణకు అవసరమైన కనీస సిబ్బందిని నీటిపారుదల ప్రాజెక్టుల అమలు మరియు నిర్వహణను పర్యవేక్షించడానికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నియమిస్తున్నారు అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం లేదండి. నాలుగవ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.